Welcome to Point Media. ఈ ఏడాది లక్కీ హీరోయిన్ ఎవరనే ప్రశ్నకు shruti haasan పేరు వినిపిస్తోంది. salaar ప్రమోషన్స్లో భాగంగా ఇంటర్వ్యూలు ఇస్తున్న శృతి 2023 సంవత్సరం నాకెంతో ప్రత్యేకమని, నేను నటించిన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సక్సెస్ సాధించాయని ఆమె అన్నారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత నన్ను నేను తెలుసుకునే ప్రయత్నం చేశానని శృతి తెలిపారు. ఏడాది చివర్లో కొన్ని ప్రాజెక్టులతో బిజీగా ఉన్నానని ఆమె చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగానే shruti haasan prabhas గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. salaar మూవీలో ఆదిగా కనిపిస్తున్న shruti haasan ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రశాంతంగా ఓపిగ్గా ఉండే అమ్మాయి పాత్రలో తాను కనిపిస్తానని shruti haasan కామెంట్లు చేశారు. నా రోల్ కథలో ముఖ్యమైన రోల్ అని, ప్రశాంత్ నీల్ అద్భుతమైన దర్శకుడు అని ఆమె తెలిపారు. ప్రశాంత్ డైరెక్షన్లో నటించడం గొప్ప అనుభూతి అని ఆమె చెప్పుకొచ్చారు. సెట్స్లో ఉండే ప్రతి ఒక్కరిని ప్రశాంత్ ప్రేమగా పలకరిస్తాడని shruti haasan కామెంట్లు చేశారు. డైరెక్టర్గా తనకు ఏం కావాలో అది రాబట్టుకుంటారని, prabhas చాలా మంచి వ్యక్తి అని ఆమె పేర్కొన్నారు. prabhas అంకిత భావంతో పనిచేస్తాడని ఆమె అన్నారు. prabhas నా ఫ్రెండ్ అని చెప్పటానికి సంతోషిస్తున్నానని శృతి అన్నారు. prabhas సెట్స్లో అడుగు పెడుతూనే ఎనర్జీ తీసుకొస్తాడని, అందరూ ఆనందంగా ఉండేలా చూస్తాడని, prabhas ప్రశాంత్ నీల్ మధ్య ఉన్న కామన్ Point ఇదేనని వెల్లడించారు. ప్రభాస్తో నేను ఎక్కువగా మ్యూజిక్, జనరల్ నాలెడ్జ్ గురించి మాట్లాడతానని ఆమె పేర్కొన్నారు. నేను చెప్పే విషయాలను ఓపిగ్గా వింటూ prabhas నవ్వేవాడని శృతి కామెంట్లు చేశారు. salaar మూవీ బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేయడానికి మరో 2 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సినిమాకు ఆన్లైన్ బుకింగ్స్ ఉండవని తెలుస్తోంది.